అప్పుడు నేను అన్నాను వాక్యం చెప్పేటప్పుడు, దేవుడు నీకు ఎన్నో కార్యాలు చేశాడే, ఎన్నో మేలులు చేశాడే, ఎన్నో ఉపకారాలు చేశాడే, కానీ దేవునికి నువ్వేం చేస్తున్నావు? ఏం చేసావు దేవునికి నువ్వు? ఆ చర్చిలో డ్రమ్ము లేదు కొట్టడానికి, మాకు మేమే చప్పట్లు కొట్టుకుంటూ పాటలు పాడాం. మైక్ ఎక్కడి నుంచో తెచ్చారు. మన ఊరు భీమయ్యని అడిగారట. ఆ భీమయ్య అడిగితే ఆ రోజు ఏదో ఖాళీ లేదు, పెట్టలేదట, సౌండ్ సిస్టమ్ కూడా లేదు. మరి దాదాపు ఇరవై లక్షల విలువ కలిగిన ఇల్లు కట్టుకున్నాం. అక్కడికి పది లక్షలు కలిగి ఇల్లు ఉంది, మళ్ళీ ఇంకొక ఇల్లు కట్టుకున్నాం. ఇంత దేవుడిచ్చాడు, ఇంత ఆశీర్వాదం ఇచ్చాడు, మనం దేవునికి ఏమిచ్చాడు? ఏదో పాస్టర్ గారిని పిలిచి ఓ కోడి మాసం కూర పెట్టి ఒక ఐదు వందలు ఖాళీ పెట్టి పంపించేస్తే సరిపోతుందా? అదేనా దేవుడు నీకు చేసిన మేలుని బట్టి? దేవుడు నీకు ప్రత్యుపకారం చేయాలంటే నువ్వేం చేయాలంట? ఒక మంచి పని చేయాలి. ఒక ఆయన రోగంతో ఉన్నప్పుడు ఆ వ్యక్తి పంపించాడు. అక్కడున్న సమూహం అంటున్నారు, అయ్యా అతడు నీ వలన మేలు పొందటానికి యోగ్యుడు అని చెప్పారు, ప్రజలు చెప్పారు. యేసు ప్రభు అంటాడు, ఎందుకు యోగ్యుడు అంటే, అయ్యా ఇక్కడ మేమందరం కూడుకొని ప్రార్థన చేసుకోవడానికి, ఇక్కడ మేమందరం కూడుకొని వాక్యం చెప్పుకోవడానికి ఈ సమాజ మందిరం అతడు ఒక్కడే కట్టించాడు. దేవునికి స్తోత్రం. అతడు ఒక్కడే కట్టించాడు కనుక మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం చెప్పుకోవడానికి అవకాశం వచ్చింది. అందుకు అతడు యోగ్యుడు. అతడు ఏ పని చేశాడు? తన ఇల్లు కట్టించుకున్నాడా? తన భవనం కట్టించుకున్నాడా? తన ఎస్టేట్ కట్టించుకున్నాడా? కాదు. కొంతమంది సమూహముగా కూడి ప్రార్థన చేసుకోవడానికి ఒక మందిరమును అతడు కట్టించాడు. అందుకు అతడు యోగ్యుడు. మరి మనం ఏమి ఇస్తున్నాం? ఏమి ఇవ్వగలుగుతున్నాం? ఏమండి, ఉదయం ఒక గుప్పుడు రైసు, సాయంత్రం ఒక గుప్పుడు రైసు తీసి ప్రార్థనలు తీసుకురావడానికే వెనుకంజ వేస్తున్నాం. ఏడు వేలు పద్నాలుగు గుప్పుడు రైసులు తేవడానికే వెనుకంజ వేస్తున్నాం. ఏ పూట మనం అన్నం అన్నం వండుకోవట్లేదు. ఇక దేవుని పని ఏం చేయగలుగుతాం? మరి దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసేయాలంటే మనం ఏం చేస్తున్నాం? ఆ తల్లి గ్లాసుడు పాలకు ప్రాణాపాయ స్థితిలో ఉన్న తల్లికి ఏమంటే మెడిసిన్ ఫీజంతా కట్టడానికి ఉపయోగపడింది. మరి దేవుని పని చేస్తే మనకి ఇంకెంతో ఉపయోగపడతాయి. దేవుని పరిచర్యకు మనం సహకరిస్తే ఇంకెంతో ఉపయోగ. మరి ఎవరికైనా ఆలోచన వచ్చిందా? ఆ బాక్స్ పాడైపోయింది, అదైనా బాగు చేపించుకుందా అని ఆలోచన వచ్చిందా? తలొక ఐదు వందలు వేసుకుని, తలొక ఏమంటే రెండు వందలు వేసుకుని ఏమంటే ఒక బాక్స్ కొనుక్కుందాం, అంత అయ్యగారు ఇవ్వాలా, అంత పాస్టర్ గారు ఇవ్వాలా? ఏమండి, ఇక ఆయన వస్తే మనం కూర్చుంటాం అంతేనా?
ఆయన ఇస్తే ఆయనకి ఆశీర్వాదం. నేను మీ పాస్టర్ గారు కూడా చెప్పా, ఇదేదో వైపోయిందని ఆలేపిస్తారు ఆలేపిస్తారు చూస్తే నీకు ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు పెట్టుబడి పెట్టాలి, నేను పెట్టుబడి పెట్టాలి, సంఘ పెద్దలు పెట్టుబడి పెట్టాలి, సంఘస్థులు పెట్టుబడి పెట్టాలి. దేనికోసం? మన భూపంటల కోసమా? మన వ్యాపారాల కోసమా? మన పిల్లల కోసమా? కాదు, దేవుని పని జరుగుట కోసం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ నా రాజ్యమునకు వారసుడు కాదు. మరి ఇక్కడ చాలా మంది యవనస్తులు ఉన్నారు. మీరు ఎప్పుడు క్రొత్తగా జన్మిస్తారు? మీరు ఎప్పుడు బాప్తిసం తీసుకుంటారు? వయసు వచ్చేసింది కదా. మరి లోపు దేవుడు రాకడ వస్తే మన పరిస్థితి, మీ పరిస్థితి ఏమిటి? మన అన్న నేను, మీ పరిస్థితి ఏమిటి? మనిషి నీ పరిస్థితి ఏమిటి? యవన ప్రాయం దాటి దాదాపు ఐదారు సంవత్సరాలు అవుతుంది. ఏమండి జోసెఫ్ రాజు గారు, మీ పరిస్థితి ఏమిటి? నీ పేరు ఏం పేరురా? శరణ్. రామ్ శరణ్, శరణ్ శరణ్, నీ పరిస్థితి ఏమిటి? మా శరణ్ గారి పరిస్థితి ఏమిటి? ఏమంటే వనీషం గారు ఎప్పుడు చెప్తారు మీ పిల్లలకి? సెల్ ఫోన్ కొనమంటే కొనిస్తావు, బైక్ కొనమంటే కొనిస్తావు. అరే నీకు బైక్ కొనేయాలంటే నువ్వు రక్షణ పొందరా అని ఎప్పుడైనా చెప్పవా? నీకు ఆ బాధ్యత లేదా? ఏసై రాకడ ఎప్పుడో నీకు తెలుసా? నాకే తెలీదు, ఏసైకే తెలీదు. మరి ఆయన వచ్చే వచ్చే సమయానికి మీకులా రక్షణ పొందకపోతే, మీకులా ఈ శరీరం తిని త్రాగ రక్తం త్రాగకపోతే పరలోక రాజ్యానికి వస్తారా? మరి మీ పిల్లలు నరకంలోకి వెళ్ళటం మీకు ఇష్టమా? మరి ఎప్పుడు సువార్త చెప్తారు మీరు? ఎప్పుడు వారికి సత్యం చెప్పి సత్యంలోకి నడిపిస్తారు? ఏ మీకు బాధ్యత లేదు తల్లిదండ్రులకు? మీరు చెప్పాలి మీ పిల్లలకు. ఇంటికాడ కూర్చోబెట్టి బైబిల్ ఎప్పుడు చదివించారా? భక్తి నేర్పండి మన పిల్లలకు, భక్తి నేర్పాలి. అంచె అంచె దినాలు ఇవి, దుర్దినాలు ఇవి. మనం చూసారా పాస్టర్ గారి పిల్లలట, పాస్టర్ గారి పిల్లలకి ఏట్లో పని ఏంటంటే ఏమందో తెలీదు, ఇద్దరు చచ్చిపోయారు ఒకరోజే. ఒక గోతులో ఇద్దరు పెట్టారు. ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? ఏట్లో స్నానం చేయడానికి.
ఇప్పుడు స్నానం చేస్తాను.
ఏ ఇంట్లో నీళ్ళేవా? దుష్టుడు పొంచుకుని చూస్తున్నాడు. ప్రార్థన చేసేవారి కుటుంబాలలో కీడు చేయడానికి పొంచుకుని చూస్తున్నాడు. మరి ఆ కీడు తప్పించడానికి మనం ఏం చేయాలి? ఆ ప్రార్థన చేయాలి, ప్రార్థన నేర్పాలి, ప్రార్థనలో కూర్చోబెట్టాలి, రక్షణలో కూర్చోబెట్టాలి, రక్షణ ఇప్పించాలి. ప్రభు శరీరం తిని ప్రభు రక్తం త్రాగేవారుగా చేస్తే అమ్మయ్యా ఎప్పుడు.